మండల కేంద్రానికి చెందినటువంటి గొర్రెల కాపర్లు నంగి చంద్రయ్య, నంగి కొమరయ్యకు సంబంధించిన గొర్రెల కాపర్లు రాత్రి పొద్దున్నాక గొర్రెలు మేపుకొని వచ్చి రాత్రి దొడ్లు తోలిపోవడం జరిగింది. రాత్రి అర్ధరాత్రి ఊరు కుక్కలు మంద మీద పడి దొడ్లోకి జొరివి ఎనభై ఒక్క గొర్రెను కొరికి వేయడం జరిగింది. దీనివల్ల ఈ రైతులకు ఇద్దరికి సుమారు పది లక్షల నష్టం జరిగింది. గత సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం కూడా ఈ కుక్కల దాడిలో ఎనభై గొర్రెలు ఈ గొర్రెల కాపర్లై కొరికేయడం జరిగింది. అప్పుడు ఒక నాలుగు లక్షలు, ఇప్పుడు పది లక్షలు, సుమారు పద్నాలుగు లక్షల రూపాయలు ఈరోజు నష్టపోయినటువంటిది ఉంది. దీని మీద ఈ మద్దూరే కాకుండా అనేక గ్రామాలలో ఈరోజు కుక్కల బెడదలు ఎక్కువైనటువంటిది పరిస్థితి ఉంది. కుక్కలు మందల మీద పడి దాడులు చేస్తూ వందల గొర్రెలను ఈరోజు కొరికేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీని మీద జిల్లా యంత్రాంగానికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విన్నవించడం జరిగింది. గొర్రెల మేకల పెంపకందారుల సంఘం నుంచి ఇప్పటికీ ఎలాంటి ఆలోచన చేయకుండా ఈరోజు కుక్కలను నివారించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనా కానీ ఈరోజు నష్టపోయినటువంటి ఈ రైతులను ప్రభుత్వం అధికారులు వెంటనే ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కుక్కల బెడద ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని కుక్కలను నివారించాలి, వీటిని తొల చంపేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అనేక ప్రాంతాలలో ఈ నష్టము గొర్రెల కాపర్లు జరుగుతూ ఉన్నట్టుంది. అదే కాకుండా గ్రామాలలో కూడా ప్రజలపైన విచ్చలవిడిగా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఏదేమైనా కానీ ప్రజలకు నష్టంగానే ఉన్నది కుక్కలతోటి. ఈరోజు గొర్రెల కాపర్లు కూడా చాలా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ నివారణ చర్యలు వెంటనే చేపట్టాలని, ఈ నష్టపోయిన రైతులను ఆదుకోవాలని చెప్పేసి గొర్రెల మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
ఏ సొంటి.